Sonu bye.
Start చేశాను, ఫాస్ట్ 30.
అయిపోయింది, టైం అయిపోయింది. Time over. Junior.
டனக்கு டனக்கு அமுக்கு டனக்கு டனக்கு குமுக்கு டனக்கு டனக்கு அமுக்கு டனக்கு டனக்கு குமுக்கு.
ఏం చేద్దామంటావు మరి?
మారు ముంత చోడు చింత.
So welcome back to Pareshaanakka. So ఈరోజు కొత్తది ఏంటంటే మీకు ఆల్రెడీ కనిపిస్తుంది, మన Panipuri స్టాల్ అయితే పెట్టాను నేను.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
సో నేనైతే అమ్మట్లే, వీళ్ళు కస్టమర్ కూడా కాదు. ఏంటంటే ఇవాళ ఛాలెంజ్, అది ఏం ఛాలెంజ్ అంటే మేము టీమ్స్లో డివైడ్ చేసుకున్నాం. ఇప్పుడు మన జూనియర్ కూడా జాయిన్ అవుతాడు కొంచెం సేపులో. సునీత, నేను ఆల్మోస్ట్ 6 మెంబర్స్ ఒక టీం. జూనియర్కి ఇద్దరు కింద లెక్క పెడుతున్నా, ఆల్మోస్ట్ ఆయన పర్సనాలిటీ బాగుంటుంది. సో ఆయనతో సహా 5 మెంబర్స్ వీళ్ళందరూ. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఎవరికి కూడా స్టమక్ అప్సెట్ నా మీద అయితే వేయకూడదు.
స్టమక్ అప్సెట్ చేస్తే అయితే
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
Pareshaanakka responsibility కాదు, ఏమైనా ఉండాలి వాష్రూమ్ ఇక్కడ మనం. సరేనా? సరే స్టార్ట్ చేద్దామా మరి?
స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం గైస్. ఇంకొక మాట ఏంటంటే మనం ట్విస్ట్లు అయితే ఆబ్వియస్ గా ఉండాలా, Pareshaanakka challenge ఇచ్చిందంటే. సో ఆ ట్విస్ట్ ఏంటో మీకు తెలుస్తుంది వన్ బై వన్. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏం చెప్పినాం వంశీ?
లాస్ట్ వరకు ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఉంటుంది.
ఆబ్వియస్ గా ప్రైజ్ మనీ పెడదాం. మన స్టూడెంట్స్ కి ఏదైనా కొత్త స్పెషల్ గిఫ్ట్ కూడా ఇద్దాం. సో ప్లీజ్ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియో వాచ్ చేయండి. అండ్ వితౌట్ ఫెయిల్ అందరితో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఖచ్చితంగా లైక్ చేయండి to Pareshaanakka.
A few moments later.
So guys, first round అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో మేము 5 మెంబర్స్, వాళ్ళ 5 మెంబర్స్, వంశీతో పాటు 4, మేము ఇక్కడ 5 members. So out of 5 members 2 members మేము నామినేట్ చేసుకుంటున్నాం ఇది ఛాలెంజ్ కోసం. కానీ ఛాలెంజ్ చాలా ఈజీ లేదబ్బా. ఏంటంటే మనకి ఇది ఎవరు మనకి ఇవ్వరు. ఇక్కడ పానీపూరి వేసుకొని ప్లేట్స్ తీసుకొని ఎవరిది వాళ్ళు వేసుకోవాలా, ఎవరిది వాళ్ళు సర్వ్ చేసుకొని తినాలా. 1 మినిట్లో మేము స్టాప్ వాచ్ కూడా పెడుతున్నాం. 1 మినిట్లో ఆల్మోస్ట్ 30 మేము ఛాలెంజ్ ఇస్తున్నాం. సో మీరిద్దరు ఓకేనా? 1 మినిట్లో 30 కంప్లీట్ చేయాలా? ఓకే, స్టార్ట్ చేద్దామా మరి?
All the best, all the best,
all the best guys.
ఇక మొదలెడదామా?
Sonu bye.
Start చేశాను, ఫాస్ట్ 30.
Pareshaanakka team ఖచ్చితంగా విన్ అవ్వాలా సునీత ఈ రోజు అంతా నీ చేతిలోనే. అఖిల్, టైమర్ అయిపోయింది, టైమర్ అయిపోయింది guys. So guys almost 1 minute 2 seconds అయింది. ఇప్పుడు లెక్క పెడదాం ఎవరెంత తిన్నారో. నాకు తెలిసి ఖచ్చితంగా నాకు సునీత మీద నమ్మకం ఉంది, Pareshaanakka win అవుతుంది అనేసి.
మేమే విన్ అవుతాం.
అంత సీన్ లేదు. చూద్దాం చూద్దాం.
చూద్దాం.
3 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 ఉన్నాయి. మీ దాంట్లో చూడండి.
18.
నువ్వు లెక్క పెట్టక.
5 10 15 17 18 17.
16 pieces. 17.
వీళ్ళే విన్ అయ్యారు వంశీ.
మేమే విన్ అయినాం.
సో వంశీ వాళ్ళు విన్ అయ్యారు. సో ఇప్పుడు వంశీ మీరిద్దరు ఎవరైనా ఒకరికి నామినేట్ చేసుకోండి, ఎవరు వస్తారు?
సో ఫస్ట్ రౌండ్ అయితే మేమైతే గెలిచినాము. ఇప్పుడు ఇలా దాంట్లో అయితే ముగ్గురు, ఇప్పుడు ఇలా దాంట్లో అయితే ఇలా దాంట్లో నలుగురు, ఇలా దాంట్లోనేమో ముగ్గురు, జూనియర్ దాంట్లో ఇద్దరు.
అబ్బా నలుగురు, మేము నలుగురం. జూన్
ఎందుకంటే జర అటక్ సటక్ ఉంది కదా, మంచిగా తింటారు.
అటక్.
No no you attack సటక్ there you in you 2 members.
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
ఇప్పుడు ఈసారి కూడా మేమే గెలుస్తాము.
చూద్దాం, అంత సీన్ లేము. ఇప్పుడు 4 మెంబర్స్ మేము బక్కగా ఉన్నాం కానీ హెల్దీ ఉన్నాం.
నాకు అన్న ఒకటి చెప్పిండు, నేను లాస్ట్ ఒకటి చెప్తా అక్క నేను.
చూసుకో
చూద్దాం. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ టైమర్ అయితే ఆన్ చేస్తున్నా.
గైస్, మనమే గెలవాల. పరేషాన్ అక్క ఇజ్జత్ తీయకూడదు అస్సలు.
ఇప్పుడు టైమర్ అయితే ఆన్ చేస్తున్నా. ఈట్ ఈట్ స్టార్ట్. అయిపోయింది, టైం అయిపోయింది. Time over. Junior
so obvious గా ఇక్కడ కనిపిస్తుంది అబ్బా 5 జస్ట్ 5 6.
6 ఇది 6.
ఏ ఇది ఎవరు తిన్నారు మీ దాంట్లో?
సగమే తిన్నారు,
ఎంత గలీ
సగమే తిన్నారు అది ఎవరు. ఇది కూడా కౌంట్ అవుతుంది అక్క, కౌంట్ అవుతుంది. ఉత్తమ్ తినాలి
లేదు, ఇది కౌంట్ అవ్వదు. 5 కదా, ఇరిగిపోయింది మొత్తం.
విరిగిపోయింది మొత్తం అది.
సో గైస్ వంశీ ఏమనుకుంటావు?
అక్క. ఇప్పుడైతే మన ఇద్దరు అయితే టై అప్ అయిపోయింది.
మన ఆబ్వియస్ గా మరి.
ఇప్పుడు నా టీంకే ఇద్దరిని పంపిస్తున్నా, నీ టీంకే ఇద్దరిని పంపించేసి ఎవరినైనా.
ఓకే, అదే మరి ఇద్దరు ఎవరు ఉంటారు?
జూనియర్ ఇంకా
ఓకే, అరే అరే చాలా మెల్లగా తింటారా బాబు,
అదే చెప్తున్నా, ఇప్పుడు జల్దీ తినాలా అని వాళ్ళకి.
జల్దీ తినాలా.
అదే ఇప్పుడు వాళ్ళకి ప్రాక్టీస్ ఇచ్చిన, ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడే ప్రాక్టీస్ ఇచ్చిన.
సునీత పరేషాన్ అక్క ఇంకా తక్కువ చేయకూడదు, ఇంకా మనం ఎలాగైనా గెలవాలి. ఓకే, మా టీంలో వచ్చి వీళ్ళిద్దరు ఉంటారు. సో టైమర్ స్టార్ట్ చేయండి.
యాందిరయ్యా.
యాం చేస్తున్నా?
నేను చెప్తాను ఆగు. ఇప్పుడే కాదు. 2, 1, go start. Sunitha fast. Sunitha.
Junior fast.
అరే చేతులు
Fast. జల్దీ జల్దీ జల్దీ. ఏ జూనియర్ జల్దీ కావు, జల్దీ కావు.
18, 17.
అయాన్, అయాన్.
అరే ఇంకా టైం ఉందా?
Junior.
అరే ఏంది
No, we have already won. We have already won.
Over, over, time over.
Time over. So Pareshaanakka obvious గా గెలిచింది.
ఏ junior, come here, come here.
ఏమైంది? స్టమక్ అప్సెట్ అయిందా జూనియర్?
భగవాన్
సో గైస్, ఇదైతే మన లాస్ట్ అండ్ ఫైనల్ రౌండ్. ఇది చాలా చాలా టఫ్, ఛాలెంజింగ్. ఇంకా అదేంటంటే మనం ఇందులో చూస్తున్నారు కదా, ఇది చాలా చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాం. దాని తప్ప మనం స్టాప్ వాచ్ లో 30 సెకండ్స్ పెడుతున్నాం.
30 సెకండ్స్ లో 10 10
10 10 కంప్లీట్ చేయాలి వాళ్ళు. సో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఖచ్చితంగా chicken winner winner chicken dinner కాకుండా
Gift winner.
Gift winner gift వస్తుంది మనకి, ఓకేనా?
వస్తుంది అనమాట లాస్ట్.
సో ఎలాగైనా గెలవాలా Pareshaanakka team, ఓకేనా?
జూనియర్.
చలో 1 సెకండ్, ముందు అయితే కారం కలుపుదాం. కారం కలుపు వంశీ.
నీ దాంట్లో కాదు.
ఆ చూసి కలపకూడదు మనోళ్ళు అనేసి, ఎక్కువ ఎక్కువ కలుపు.
అయిపోయి డబ్బా అయిపోతే అక్క మొత్తం.
అప్పుడు ఇప్పుడు అయింది.
3 2 1
2, 1, start.
Speed అన్న, స్పీడ్.
Fast fast.
అన్న, అరే
ఫస్ట్ వంశీ, అది మేము లెక్క పెట్టాము ఆల్రెడీ, వన్ పడేసావు నువ్వు. 30 సెకండ్స్ లో ఆల్మోస్ట్ 12 సెకండ్స్ అయిపోయినాయి. వంశీ, వంశీ అయిపోయింది గైస్, అవ్వాలి.
ఫైజాన్, ఫైజాన్, ఫైజాన్.
సిట్.
20
అయిపోయింది. 23 సెకండ్స్ కూడా, జస్ట్ 30 సెకండ్స్ కూడా అవ్వలే గైస్. 23 సెకండ్స్ లో మన వంశీ తినేశాడు. కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంటది మనం చెప్పలేము. మొహం అయితే దాచుకుంటుండు.
కారం అయితే ఫుల్ అయిపోయింది.
కారం అయితే చాలా ఎక్కువైపోయింది. వంశీ ఎక్స్ప్రెషన్ చూడండి గైస్.
కానీ
అయ్యాకో ఏమి
స్వీట్ తిన్నాము.
How was the experience, junior?
ఏ తినరా, స్వీట్ తినరా.
అయితే ప్లీజ్ నచ్చినట్టు అయితే do like, share and subscribe to Pareshan.
Like, share and subscribe.